ప్రజల కోసం ప్రజల పక్షాన మీలో ఒకరిగా మీ తోడుగా నిలబడటానికి వినూత్న పంథాలో వార్తా ప్రపంచంలోకి అడుగుపెడుతున్న Syera Media.
నమస్కారం, Syera Mediaకు స్వాగతం. ఇప్పుడు మనం సంగారెడ్డి డిపో మేనేజర్ ఉపేందర్ గారితో ఉన్నాము. అసలు ఇప్పుడు మహిళలకు ఫ్రీ టికెట్స్ ఇచ్చారు కదా, అసలు సార్ వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళది వచ్చే శాలరీ ఎలా ఉంటుంది, ఒకసారి వాళ్ళతోటి మనం మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి, బాగున్నారు? ఓకే.
ఓకే, ఇప్పుడు మనకు కాంగ్రెస్ వచ్చింది కదా సార్, ఇప్పుడు మహిళలకు ఫ్రీ టికెట్స్ అనేది ఇచ్చారు కదా, మీరు మీ స్పందన ఏంటి సార్ దానిపైన?
తెలంగాణ నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వము మహిళల కోసం ఉచితంగా మనకు మహాలక్ష్మి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, స్టూడెంట్స్ అందరికీ కూడా పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసేటువంటి అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. దీనికి గాను వారు కేవలం రాష్ట్ర ప్రభుత్వం చే జారీ చేయబడినటువంటి ఆధార్ కార్డును చూపిస్తే సరిపోతుంది. అది వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికైనా కానీ ప్రయాణం చేయడానికి, ఫ్రీగా ప్రయాణం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అనేది చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా మా ఎండి గారు ఆదేశాల ప్రకారం పూర్తిగా తొమ్మిదో తారీఖు నుంచి వెళ్ళి ఈ రోజు వరకు కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా చాలా ఆనందంగా, ఆప్యాయంగా ప్రతి ఒక్కరిని పిలిచి మరీ ఎక్కించుకుంటూ ప్రతి వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ దించుతూ మనము సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎంతోమంది వాళ్ళ యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు ఈ యొక్క స్కీమ్ పట్ల. ఇది అద్భుతమైనటువంటి ఒక పథకం ఇది. దానికి గాను కొందరిలో సందేహాలు ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ తీసేస్తారేమో అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నది. కానీ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పథకాల్లో మొట్టమొదటిగా మన తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థల్లో ఇది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఎప్పుడు కూడా కొనసాగే అవకాశం ఉంది, ఇది హండ్రెడ్ పర్సెంట్గా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి సందేహాలు ఉండాల్సిన అవసరం లేదు ఇది. అదేవిధంగా గతంలో కంటే కూడా ఇప్పుడు బస్సులలో ప్రయాణికుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. గతంలో మాకేంటంటే ఇరవై ఏడు వేలు సుమారుగా ప్రతిరోజు ఇరవై ఏడు వేల మంది ప్రయాణికులు ప్రయాణించేవారు. ఇప్పుడు పదో తారీఖు నుంచి వెళ్ళి మనకు తొమ్మిది పదో తారీఖు నుంచి వెళ్ళి ఎవ్రీడే స్టాటిస్టిక్స్ తీసుకుంటే మాకు ముప్పై ఐదు నుంచి వెళ్ళి ముప్పై ఎనిమిది వేల మధ్యలో ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నారు. ప్రతి ట్రిప్పు కూడా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ప్రయాణికులతో వెళ్తూ ఉంది.
అంటే ఇప్పుడు మహిళలు మొత్తం ఆటోస్కి కానీ దేనికి కూడా వెళ్ళకుండా మొత్తం బస్సులోనే వెళ్తున్నారు కదా సార్, అంటే ఇప్పుడు బస్సులు సరిపోతున్నాయా సార్?
యా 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 వారు బస్సులు ఏంటంటే మనకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నాయి. మనకు అడిషనల్గా కూడా ట్రిప్స్ తిప్పడం జరుగుతూ ఉంది. మనకు చాలా ఇంతకుముందు ఏంటంటే సెవెంటీ పర్సెంట్ ఓవర్ మాత్రమే వచ్చేది, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఓవర్తో వెళ్తుంది. ఇప్పుడు మనకు చూడడానికి మనకు డబ్బులు చేతిలో తక్కువ. మనకు ఇంతకుముందు ఏంటంటే ఎవ్రీడే పద్దెనిమిది లక్షల ఆదాయం వచ్చేది, ఇప్పుడు పదకొండు లక్షల ఆదాయం ఫిజికల్గా వస్తున్నా కానీ మనకు సాఫ్ట్వేర్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత పూర్తి స్థాయిలో మనకు ఎంతమంది ఎక్కుతున్నారు అనేది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది.
అంటే ఇప్పుడు గ్రామాలలో కూడా చాలామంది మహిళలు ఉంటారు కదా సార్, చాలా గ్రామాలకు బస్సులు అనేవి లేవు. ఇప్పుడు మరి ఏమన్నా బస్సు వేయాలి అని ఇట్లా ఏమన్నా ఆలోచన ఉందా సార్?
మన దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం ఏంటంటే ఇప్పటివరకు ప్రతి విలేజ్కి దాదాపుగా ఇవ్వడం జరిగింది. స్టూడెంట్స్కి కానీ అన్ని రకాల విలేజెస్కి మనం ఇస్తూ ఉన్నాము. మనం వచ్చాక కూడా చాలా అన్కనెక్టెడ్ విలేజెస్ కూడా కనెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే ఆటోలో వెళ్ళేటువంటి వారు, ప్రైవేట్ వాహనాల్లో వెళ్ళేటువంటి వారు సురక్షితమైనటువంటి ఆర్టీసీ బస్సుల్లో ఎంచుకోవడం జరుగుతూ ఉంది. అది ఎంతో ముఖ్యమైనది. దీనివల్ల ఏంటంటే అటు సురక్షిత ప్రయాణంతో పాటు వారి యొక్క ఆదాయం కూడా మిగులుతుంది. వారికి ప్రభుత్వం వాళ్ళకి ఎంతో సేవ్ చేసినట్టు అవుతుంది అది. ఎందుకంటే ఆటోలలో ఒక పదిహేను మంది ఇరవై మంది అట్లా కుక్కి కిక్కిరిసిపోయి ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది.
ఇప్పుడు కలెక్షన్ ఎట్లా ఉంది సార్ మరి? అంటే ముందు కంటే ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉంది?
కలెక్షన్ వచ్చేసి మనకు గతంలో మనకు మన డిపోకి సంబంధించి పద్దెనిమిది లక్షల వరకు వచ్చేది యావరేజ్గా. ఇప్పుడు వచ్చేసి మనకు పదకొండు లక్షల వరకు వస్తూ ఉంది. అంటే సుమారుగా ప్రతిరోజు ఏడు లక్షల ఆదాయం తగ్గిపోయింది. కానీ ఎప్పుడైతే సాఫ్ట్వేర్ అయితే మనకు ఇంప్లిమెంట్ అవుతుందో పూర్తి స్థాయిలో మనకు రియంబర్స్మెంట్ అనేది ఉంది. గవర్నమెంట్ అనేది దీనికి పూర్తిగా రియంబర్స్మెంట్ ఇస్తుంది కాబట్టి కలెక్షన్ అనేది మనకు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు
అంటే ఇప్పుడు బస్సులో వెళ్ళేటప్పుడు మొత్తం స్త్రీలే ఉంటున్నారు కదా సార్, మొత్తం మహిళలే ఉంటున్నారు. అసలు బాయ్స్కి కూర్చోడానికి కూడా ప్లేస్ ఉంటలేదు అసలు. అయితే ఇప్పుడు మనకి బస్కు ఏమన్ ఏం రాస్తూ ఉంటారు అనమా అంటే స్త్రీలు మాత్రమే కూర్చోవాలి ఈ ప్లేస్లో అని చెప్తారు కదా, అట్లా పురుషులు మాత్రమే కూర్చోవాలి అని అట్లా వాళ్ళకి ఏమైనా రాసింది ఉంటుందా సార్?
మనకు వచ్చేసి మనకు ఇప్పుడైతే స్త్రీలను గౌరవించడం అనే యొక్క మన యొక్క ప్రాథమిక కర్తవ్యము. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అందులో భాగంగానే స్త్రీలకు అనేది చెప్పేసి మనకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. వారు ఎంతవరకు వారికి మనము సీట్లు ఇవ్వగలిగితే అది అంత ఉత్తమమైనది. కాబట్టి ముందు ముందుగా వచ్చేటువంటి ఏ విధంగా ఉంటాయి పరిణామాలు మనం చూద్దాం. అది.
కెమెరామెన్ రమేష్తో భానుప్రియ, సంగారెడ్డి నుండి.